హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పొట్లకాయ పెరుగు పచ్చడి చేసుకుందాము. పొట్లకాయ పెరుగు పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది. At the same time health కూడా చాలా మంచిది. ఇందులో ఫైబర్ కంటెంట్ పిల్లలకు, పెద్దోళ్ళకు అందరికీ కూడా డైజెస్టివ్ సిస్టమ్ మంచిగా ఆరోగ్యంగా ఉండడానికి సహకరిస్తుంది. ఎట్ the same time దీంట్లో విటమిన్స్ కూడా బాగుంటాయి. ఫాస్ఫరస్, మ్యాగ్నీషియం ఇట్లా ఇవన్నీ చాలా విటమిన్స్ ఉంటాయి శరీరానికి కావాల్సినవి. ఈ వర్షాకాలం కానీ చలికాలం కానీ ఈ పొట్లకాయ పెరుగు పచ్చడి వేసుకుంటే అందులో ఆవాల పొడి వేస్తాం కాబట్టి శరీరంలో ఉష్ణోగ్రత పెరిగి సాధారణంగా వైరల్ ఫీవరు, జలుబు ఇవి రాకుండా ఉంటాయి. కాబట్టి వీక్లీ వన్స్ అయినా ఇది చేస్తూ ఉండాలి. చాలా సింపుల్ అండి ఇది. పొట్లకాయను నేను తరిగిన విధంగా తరుగుకొని ఇది ఒక హాఫ్ కేజీ పొట్లకాయ తీసుకున్నాను. వాటర్లో వేసేసి కొద్దిగా ఒక స్పూను ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసేసి ఒక 10 నిమిషాలు మరిగించుకోవాలి. మ్యాక్సిమం 10 నిమిషాల్లో ఉడుకుతుంది. ఇది మరీ ముదురు కాకుండా లేత కాకుండా మీడియం తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడకాలి. మనం చిదిపితే చిదిగే విధంగా ఉడకాలి. మంచిగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. మరీ మెత్తగా ఉడుకోకూడదు. ఈ విధంగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి నీళ్ళు ఉంచుకోవాలి. చూడండి, నీళ్ళు మొత్తం వెళ్ళిపోయిన తర్వాత ఒక 4 స్పూన్ల ఆవాలు తీసుకొని వాటిని మిక్సీ చేసుకోవాలి. ఈ ఆవపొడి కూడా మరీ మెత్తగా కాకుండా బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత నీళ్ళు మొత్తం పోయిన తర్వాత ఈ ఉడికించుకున్నటువంటి పొట్లకాయ ముక్కలు ఒక గిన్నెలో వేసుకొని అవి పక్క పెట్టేసుకొని ఒక 500 గ్రాముల పెరుగు, అంటే ఒక హాఫ్ కేజీ పెరుగు మరీ గట్టిగా కాకుండా కొద్దిగా వాటర్ పోసి మంచిగా గిలగొట్టుకోవాలి. గిలగొట్టుకున్న తర్వాత ఈ ఉడికించి పెట్టుకున్న ముక్కల్లో ఆ పెరుగు పోసుకోవాలి. పెరుగు పోసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చెంచా ఉప్పు వేయాలి. ఆల్రెడీ ముక్కలు మనం ఉడికేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసినాం కాబట్టి ఈ చెంచా ఉప్పు మన పెరుగుకు మంచిగా సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ చేసుకున్నటువంటి ఆవు పొడి కూడా వేసి కలుపుకోవాలి.
ఆవపొడి వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం పట్టాయండి, చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చేసుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా తాలింపు పెట్టుకుందాం. దీనికి ఫస్ట్ నూనె ఒక స్పూన్ నూనె పోసేసి జీలకర్ర ఆవాలు వేసి తర్వాత కచ్చపెచ్చ దంచిన ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసి కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఎండుమిర్చి వేసి కలుపుకొని ఒక పావు చెంచా పసుపు వేసుకోవాలి. తర్వాత పోపును పెరుగులో కలుపుకుంటే ఈ పెరుగు పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది పొట్లకాయ పెరుగు పచ్చడి ఎంతో కమ్మగా టేస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు చాలా thanks. ఇట్లు మీ వెంకటరెడ్డి. ఆరోగ్యానికి ఎంతో మంచిదైన పొట్లకాయ పెరుగు పచ్చడి మీరు కూడా ట్రై చేయండి. కామెంట్లో పెట్టండి ఎలా వచ్చిందో. సూపర్గా ఉంటుంది చూడడానికైనా తినడానికైనా. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. Me Venkatareddy.